అన్న నమస్తే అన్న, మీ పేరు?
కళ్యాణ్.
అన్న మీరు ఏం పని చేస్తారన్నా?
నేను సెల్ ఫోన్ మార్కెటింగ్ చేస్తున్నా బ్రో.
ఓకే అన్న, మీకు ఏ పార్టీ ఇష్టం మామూలుగా మీ యొక్క అభిప్రాయం?
ysrcp బాగా ఫేవర్.
ysrcp. సరే అన్న, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు కంప్లీట్ అయింది.
ఓకే.
chandrababu naidu గారు పరిపాలన ఎలా ఉందన్న?
ఏం పరిపాలన బ్రో చెప్పండి, ఏం చేశారని? అసలు చేయడానికి ఏమైనా ఉందా? ఏమంటే తప్పుడు కేసులు పెట్టడం, మా ysrcp నుంచి వచ్చిన రాజకీయ నాయకులందరినీ కూడా జైల్లో పెట్టించడం, ఇలాంటివి చేస్తున్నారు. అవునా కదా? ఇంకా చెయ్యాల్సిన పరిపాలన ఏముంది?
అంటే మీ అభిప్రాయం ప్రకారం అసలు ఏం చేయలేదంటారు.
ఏం చేశారని అసలు ఏం చేశారని మీరు చెప్పండి. పోనీ
పోనీ జగన్మోహన్ రెడ్డి ఐదు నెలల ఏడు నెలల పరిపాలనలో ఏం చేసాయని గుర్తున్నాయి మీకు?
చేసినండి, ఎందుకు చేయలేదు? ఐదేళ్ళ పరిపాలన ఎందుకు చేయలేదు చెప్పండి మీరు? ఆల్రెడీ ఆయన చేసిన ఆటోలకు ఇవ్వాల్సిన పింఛన్లు కానీ, లేకపోతే వృద్ధాప్య పింఛన్లు కానీ సంబంధించిన కానీ ఏదైనా చేస్తూనే ఉన్నారుగా.
సరే, మనం ఓపెన్గా ఒక మాట మాట్లాడుకుందాం. మనం జగన్మోహన్ రెడ్డి ఏడు నెలల పరిపాలన, ఈ రోజున chandrababu naidu గారు ఏడు నెలల పరిపాలన ఒకసారి టాలీ చేద్దాం.
ఓకే.
నేను దమ్ముగా చెప్తా, జగన్మోహన్ రెడ్డి ఏం చేసాడు నువ్వు చెప్పు, కూటమి ప్రభుత్వం ఏడు నెలల పరిపాలన చేసిందో దమ్ముగా చెప్తా. నీకు దమ్ము ఉందా?
దమ్ముల గురించి మాట్లాడదు బ్రో.
ఎందుకంటే నువ్వు అంటున్నావు కదా ఏం చేయలేదు అంటున్నావు కదా. ఇప్పుడు వాస్తవం మాట్లాడుకుందాం. జగన్మోహన్ రెడ్డి ఏం చేసాడో నీకు దమ్ము ఉంటే చెప్పు. నువ్వు వైసీపీ కార్యకర్త అంటున్నావు కాబట్టి నేను ఓపెన్గా ఛాలెంజ్ చేసి అడుగుతున్నా.
అవును. ఓకే.
నేను ఏదో టీడీపీ ఏదనుకో, నేను ఒక జర్నలిస్ట్ని, ఓపెన్గా మాట్లాడుకుందాం.
ఓకే.
నీకు దమ్ము ఉంటే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఏడు నెలల్లో ఏం చేయడు చెప్పు. నేను ఈ కూటమి ప్రభుత్వంలో chandrababu naidu గారు ఏడు నెలల్లో ఏం చేశారు నేను చెప్తా. నీకు దమ్ముందా?
సరే, దమ్ముంది, మాట్లాడుకుందాం, మాట్లాడదాం.
దమ్ముందా? మాట్లాడదామా? సరే చెప్పు, ఏ నెలలో నీ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అభివృద్ధులు ఏంటి చెప్పు.
జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి సంగతి గురించి అంటే పింఛన్లు ఇచ్చారు అని అనుకున్న పింఛన్లు నెరవేర్చారు. ఇక రోడ్లు వాటి విషయం గురించి అంటే గుంతలైన పురమాయించారు, పూర్తి చేయారు ఆల్రెడీ. పురమాయించడం ఆయన పూర్తి చేసి చూపించారు కూడా, చేయింది కదా. ఆటోలకు కావాల్సిన పింఛన్లు ఇచ్చారు.
ఇచ్చాడు.
ఇంకేం కావాలి చెప్పండి?
అంతేనంటారా? సరే, ఈ ప్రభుత్వం ఏం చేయలేదు అనుకుంటున్నారు మీరు? అసలు ఏం చేయలేదు అంటున్నారు, ఏ రకంగా చెప్తున్నారు?
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది ఏడేళ్ళ పాలన అంటున్నారు. ఈ ఏడేళ్ల పాలన ఏం చేశారు చెప్పండి ఒకసారి.
సరే నేను చెప్తా. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలక్షన్ టైంలో chandrababu naidu గారు హామీ ఇచ్చారు, నేను ముఖ్యమంత్రి అయితే తొలి సంతకం డిఎస్సి మీద పెడతానని చెప్పారు.
ఏమని?
పెట్టారు లేదా?
డిఎస్సి మీద.
పెట్టారు లేదా?
మరి ముఖ్యమంత్రి అయ్యారు పెట్టాలి ఫస్ట్ సంతకాన్ని.
హామీ నిలబె అన్న మాట ప్రకారం డిఎస్సి మీద తొలి సంతకం పెట్టారా లేదా?
ఓకే, పెట్టారు.
పెట్టారుగా. మరి ఏమైంది?
ఆయన ముఖ్యమంత్రి కాబట్టి ఫస్ట్ సంతకం పెట్టారు. ఇంకా తర్వాత ఓకే,
అన్న మాట ప్రకారం నిలబెట్టుకున్నారు కదా. పెన్షన్లో మీరు అన్నట్టు పెన్షన్ గురించి మాట్లాడుకుందాం. మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేశారు లేదా?
నాలుగు వేల రూపాయలు చేశారు.
చేశారా? ఇప్పుడు మీ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కదా, మీ జగన్మోహన్ రెడ్డి ఇదే పెన్షన్లో రెండు వేల రూపాయలు ఉన్న పెన్షన్ మూడు వేల రూపాయలు ఇస్తానన్నాడు.
అవును, ఇస్తాను, ఇచ్చారుగా.
ఎలా ఇచ్చాడు?
ఎలా?
దశల వారీగా పెంచాడు. అమ్మా తాత, అవ్వా తాత గుర్తుందా మీకు రెండు వందల యాభై రూపాయలు పెంచుతున్నానని చెప్పి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం రోజు చేసేటప్పుడు చెప్పాడు. పెంచింది ఎంతయ్యా? రెండు వందల యాభై రూపాయలు. ఇక్కడ కూటమి ప్రభుత్వంలో chandrababu naidu గారు ఎంత ఇచ్చారు? అక్షరాల మాట ఇచ్చిన ప్రకారంగా మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేశారు. ఎక్కడైనా దశల వారీగా పెంచాడు ఈయన?
తర్వాత పెంచడానికి ఇంకేమున్నాయి ఇక్కడ పెన్షన్లు? నాలుగు వేల రూపాయలు అనుకుంటే నాలుగు వేలు పెంచారు.
ఇచ్చా ఇచ్చాడా లేదా? ఇప్పుడు అభివృద్ధి ఎవరు చేసినట్టు సరిగ్గా?
చంద్రబాబు నాయుడు గారు.
సరే, మీ వికలాంగులు ఉన్నారు కదా పెన్షన్లో, వికలాంగుల పెన్షన్ గురించి జగన్మోహన్ రెడ్డి మూడు వేల రూపాయలు ఇచ్చేవాడు, చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఆరు వేల రూపాయలు చేశారు. అదే పెన్షన్ని మంచానికి పరిమితమైన వికలాంగులు ఉంటారు చూసారా, మీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి ఆరు వేల రూపాయలు ఇస్తే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇచ్చారు.
వయోవృద్ధులు.
ఇప్పుడు చెప్పు, ఏ పెన్షన్లో మీరు అంటారు కదా పెన్షన్లు ఇచ్చి అందరిని ఆదుకున్నానని చెప్పి అంటారు కదా, ఇప్పుడు చెప్పండి
రాష్ట్ర ఓకే. ఇప్పుడు మొదటి పాలన చేసినప్పుడు రాష్ట్రాన్ని ఎంత అప్పుల్లో ముంచారు ఆయన?
అప్పుల్లో ముంచాడా? ఏది చంద్రబాబు నాయుడు గారు అప్పుల్లో ముంచారు.
ఫస్ట్ ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత ఫస్ట్ ముఖ్యమంత్రి పద ప్రమాణ స్వీకారం చేసింది ఆంధ్ర రాష్ట్రం ఎంత అప్పుల్లో ఉంది ఏంటనేది మీ ఐడియా ఉందా లేదా?
ఓకే, ఉంది.
మా ysrcp పార్టీ వచ్చిన తర్వాత ఎంత బెటర్మెంట్ చేశారు దాన్ని?
బో చాలా బెటర్మెంట్ చేశాడా? సరే, ఇంకా ఇంకా
అనుకున్నప్పుడు ఐదు రాజధానులు చేశారు. ఐదు రాజధానులు డెవలప్మెంట్ చేసుకుంటూ వెళ్తున్నారు. అంటే ఒక్కసారి అన్నీ అవ్వవు, ఒకటొకటి చేసుకుంటూ వెళ్ళారుగా.
సరే, అప్పుల ఊబిలో చంద్రబాబు నాయుడు కూర్చేశాడని చెప్పి మాట్లాడుతున్నావు కదా. ఈ రోజున మీ జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రానికి పదకొండు లక్షల కోట్ల అప్పులు చేశాడు. ఈ అంశం గురించి ఎవరైనా మాట్లాడారా? ఎవడైనా పదకొండు లక్షల రూపాయల కోట్లు అప్పులు చేశాడు కదా, ఎవడైనా జగన్మోహన్ రెడ్డి అప్పులు చేసిన దాని గురించి ఎవడైనా మాట్లాడుతున్నాడా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి అసెంబ్లీకి వచ్చి మాట్లాడవా అంటే ఎందుకు రాలేకపోతున్నాడు? ఎందుకు రాలే? రాకుండా ఇంట్లో కూర్చున్నాడు కదా. నేను రాను, అసెంబ్లీకి రాను, అసెంబ్లీ గేట్ ఎక్కను అని చెప్పి మాట్లాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి పదకొండు లక్షల కోట్ల అప్పులు చేసేవాయా, లెక్కలు చూపించారమ్మంటే ఎందుకు రాలేకపోతున్నాడు? ఎందుకు రావట్లే? పోనీ ఇంట్లో దాక్కున్నాడు అనుకుందాం, పోనీ భయం వేస్తుంది అనుకుందాం.
ఓకే,
ఈరోజు పదకొండు లక్షల కోట్లు అప్పులు చేశాడు కదా, అప్పులు కాస్త పక్కన పెడితే నువ్వు ఇంటి పనులు కడతా, నేను ఇంటి పన్ను కడతా, రకరకాలుగా ట్యాక్స్లు మనం కడతా ఉంటాం.
అవును,
ఈ ట్యాక్స్ సొమ్ము అంతా ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? ఈ ట్యాక్స్ సొమ్ము అంతా ఏమైంది?
ప్రజలకి ఖర్చు పెట్టడమే కదా, పింఛన్లని, రోడ్లని, అవన్నీ ఇవన్నీ, వృద్ధాప్య పింఛన్లని.
ఎక్కడ ఖర్చు పెట్టాడయ్యా? సరే, ఆటో వాళ్ళు పదివేలు మేము ఇవ్వమని చెప్పామా?
ఆటో వాళ్ళు మధ్యతరగతి కుటుంబం సంబంధించిన మరి ఆటో వాళ్ళు ఇవ్వాలి కదా, రెంట్ ఆటోలు ఉన్నా ఏ ఆటో ఇవ్వాల్సిందే.
ఆటో ఆ పదివేల రూపాయలు ఇచ్చి వెనకాల ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ పెట్టింది మీరు కాదు. ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ని పెడతావు, వెనక ఆ ట్యాక్స్లు అని చెప్పి ఈ ట్యాక్స్ బ్రేక్ అయిపోయింది, ఇన్సూరెన్స్ అయిపోయింది చెప్పి వెనకాల వసూలు చేసేవాడివి. అంతేకాకుండా ఈ ఆటో వాళ్ళు జమ్మని రోడ్డు మీద వెళ్ళేటప్పుడు రోడ్లు ఏమైనా సరిగ్గా ఉండేయా? మొత్తం గుంతలతో పో మొత్తం గుంతల రోడ్లే కదా. ఆటో రిపేర్ వస్తే పదివేలు కాస్త పదిహేను వేలు ఇరవై వేలు అయ్యేది. ఆటో వాళ్ళకి పదివేలు ఇచ్చిన ఉపయోగం ఏంటి చెప్పు?
మేము అనుకున్న పింఛన్లు ఇచ్చామా జనాలకి, అందినయ్యా లేవా అన్నది కావాలి.
ఎవరికి కావాలా మీరు ఇచ్చిన పెన్షన్లో? ఏం చేయాలి, దేనికి ఉపయోగం? గురువు తెలివిగా మాట్లాడదామని కాదు, వాస్తవం మాట్లాడుకుందాం.
వాస్తవాన్ని మీకు చెప్తున్నా వివరంగా.
ఏ ఏందయ్యా ఇప్పుడు ఆటో వాళ్ళు పదివేలు అన్నావు, దాంట్లో మీకు ఇప్పుడు చెప్పా ఇచ్చిన పదివేలు ఈ చేత్తో పదివేలు ఇచ్చి ఈ చేత్తో మొత్తం ఇరవై వేలు ముప్పై వేలు లాగేవాడివి. ఇదేంటి వడ్డీ వ్యాపారం చేసావు నువ్వేమన్నా ఆటో వాళ్ళతో?
ఆటో వాళ్ళతో వడ్డీ వ్యాపారం ఉంది బ్రో, చెప్పండి. ఇప్పుడు మీరు అనుకున్నట్టు మీ పథకాలు నెరవేర్చాం, అలా ఎలా ఉన్నాయి? ఆటో గుంతల్లో ఉన్నాయా, తుక్కుల్లో ఉన్నాయా? ఇప్పుడు ఆటో కొను కండిషన్లు ఉండవు, అలా ఉన్న డబ్బులు ఉపయోగపడతాయి ఆటోకి.
ఉపయోగపడతాం. ఇచ్చినవన్నీ వాళ్ళు లాగేసుకుంటున్నావుగా నువ్వు. రోడ్లు బాగున్నాయి అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ రోడ్లు బాగున్నాయి బాబు, ఈ రోడ్డు మీద వెళ్తే చక్కగా బాగుంది అనుకోవచ్చు. ఒక్క రోడ్డు కాకపోయినా మొత్తం ఆంధ్ర రాష్ట్రం ఉన్న రోడ్లన్నీ గుంతలమయం గోతులమయం అయితే ఏ రోడ్లు వెళ్ళిన ఉపయోగం ఉంది?
ఏదో ఒకటి రెండు రోడ్లు అవ్వకపోవచ్చు, మిగిలిన రోడ్లు కంప్లీట్ చేసాం.
లేదులే గురు, ఇప్పుడు ఈ రోజున సంక్రాంతి నాటికి కూటమి ప్రభుత్వం రోడ్లన్నీ వేసింది. ఒకసారి చూడండి, అప్పుడు రోడ్లకి ఇప్పుడు రోడ్లు చూడండి.
ఇప్పుడు ఈ పాలన నెక్స్ట్ మళ్ళీ మా పాలన వస్తుంది, అప్పుడు చూపిస్తాం, చూపి మా పాలన మీకు చూపిస్తాం, మా పాలన మళ్ళీ ఎలా ఉంటుంది.
వస్తుందని మీరు బ్ర మీరు భ్రమలో బతికేయడమే, నీకు ఎంతకు మించి ఇంకేం లేదు. సరే నువ్వు అన్నా నువ్వు అంటున్నావు కదా లక్షల కోట్ల అప్పులు చేసిందని, చంద్రబాబు గారు అప్పులు చేశాడు అంటున్నావు కదా. ఈ జగన్మోహన్ రెడ్డి పదకొండు లక్షల కోట్లు అప్పులు చేసాడు, దీని గురించి ఎవడో మాట్లాడట్లేదు.
అవును, ఫస్ట్
ఇప్పుడు నేను అన్నాను చూడు, మనం ట్యాక్సులు కడతాం కదా, ఈ సొమ్ము అంతా ఏమైంది? ఇంకో మీకు సింపుల్గా ఉదాహరణ చెప్తా. జగన్మోహన్ రెడ్డి పెన్షన్లు ఉన్నాయి కదా, మూడు వేల రూపాయలు పెన్షన్ అని చెప్పాడు కదా, రెండు వందల యాభై పెంచాడు, మిగతా ఏడు వందల యాభై ఏం చేశాడు?
అవును.
ప్రతి సంవత్సరం నీలాంటి పెన్షన్లు ఇప్పుడు నాలాంటి పెన్షన్లు తీసుకున్నాం అనుకో, నీ దగ్గర ఒక ఏడు వందల యాభై, నా దగ్గర ఒక ఏడు వందల యాభై, వాళ్ళ దగ్గర ఒక ఏడు వందల యాభై, ఇలాగా ఎన్ని ఏడు వందల యాభై రూపాయలు ఏం చేశాడు? ఈ డబ్బు అంతా ఎక్కడదే, ఎక్కడ తీసుకెళ్ళాడు? కేంద్రం దగ్గర వాళ్ళ దగ్గర అంటే మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పాడు కదా, ఇచ్చింది రెండు వందల యాభై రూపాయలు. సంవత్సరానికి ఏడు ఏడు వందల యాభై రూపాయలు కట్ చేస్తే మొత్తం ఎంతమంది పెన్షన్దారులు ఉంటే అన్ని వందల ఏడు వందల యాభై రూపాయలు ఏమైనాయి? ఈ డబ్బు ఎక్కడికి ఏం చేశాడు? ఒక పక్కన అప్పుల్లో కుర్చేసాడు, ఒక పక్కన మన దగ్గర నుంచి ఈ పనుల రూపంలో ట్యాక్స్ వసూలు చేస్తున్నాడు, మనకి ఇచ్చే పథకాల్లో కూడా బొక్కలెట్టుకు సగం దాతున్నాడు. మరి ఈ డబ్బు అంతా ఏమైంది? మళ్ళీ అప్పులు ఊపులు ఎందుకు కూర్చాడు జగన్మోహన్ రెడ్డి? చెప్పు చెప్పు.
ఇప్పుడు ఆ రోజు మీరు వచ్చిన పా పాలనకి ఇప్పుడు వచ్చిన పాలనకి చాలా డిఫరెంట్ ఉంది కదా. ఇప్పుడు ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు అయ్యారు ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన టైంలో, అప్పుడు ఆ మధ్య పూడ్చుకోవడానికి మరి ఇప్పుడు చేయాలి ఇవన్నీ కూడా డెవలప్మెంట్ చూపించాలి కదా, మరి అది చేసుకుంటూ వెళ్తున్నారు.
ఇదే
మరి జనాల నుంచే కదా రావాల్సింది ఏదైనా.
ఇదే మీ అన్న ఓపెన్గా చెప్తా, మీరు బురద జల్లే రాజకీయాలు చేయడం తప్ప రెండో దాని పనికిరాదు.
ఓకే, మాట్లాడుకుందాం.
చేసే అభివృద్ధిని పక్కన పెట్టేస్తారు అంతే. ఈరోజు మీ కళ్ళకు కట్టినట్టు అభివృద్ధి కాపాడుతున్నా, మీ కళ్ళు మూసుకుపోయినాయి అంతే. ఒక రకంగా చెప్పాలంటే పచ్చిగా మాట్లాడుకుందాం అన్నా కాబట్టి ఓపెన్గా మాట్లాడుతున్నా, మీ కళ్ళు మూసుకుపోయిన ఏడు నెలల పరిపాలనలో
బురద జల్లే రాజకీయాలు అంటున్నారు కదా, ఈ బురద జల్లే రాజకీయాలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? మీ నుంచే కదా స్టార్ట్ అయింది.
మీ దగ్గర నుండే. ఇప్పుడు అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలన చేశారు, చంద్రబాబు నాయుడు గారు పరిపాలన మనం చూసాం. వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలన చేసినప్పుడు కూటమి ప్రభుత్వం ఆపోజిట్ పార్టీలు ఉన్నప్పుడు వాళ్ళిద్దరి మధ్యన వ్యత్యాసం బాగానే ఉందిగా, చక్కగా పరిపాలన చేసుకున్నారుగా. వచ్చిందల్లా జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచే కదా బురదజల్ల రాజకీయాలు స్టార్ట్ అయింది. జగన్మోహన్ ప్రతిపక్షంలో ఉన్నాడు, కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్న టైంలో ఈ జగన్మోహన్ రెడ్డి ఎన్ని కుళ్ళు రాజకీయాలు చేసాడు చంద్రబాబు పరిపాలన మీద?
మా ప్రచారం టైంలో మీరు ఏం చేసేవారు?
ఏం చేసాం చెప్పండి?
ఫస్ట్ మీరు ఆంధ్ర రాష్ట్ర ప్రచారానికి మేము ysrcp పార్టీ స్థాపించినప్పుడు ప్రచారం చేసేవాళ్ళం. ఆ ప్రచారంలో గొడవలు రేకెత్తించింది చేసింది కూడా మిగతా టీడీపీయే కదా.
మేము పార్టీ ఆఫీసుల మీద ధ్వంసం చేసింది, రాళ్ళు వేసి కొట్టింది, పార్టీ కార్యకర్తల మీద అక్రమంగా కేసులు పెట్టి అరెస్ట్ చేయించింది మీ ప్రభుత్వం కదా.
మరి మా పార్టీ మీద మీరు యాక్షన్ తీసుకోలేదా?
మేమేం చేయలే.
మా పార్టీ మీద రాళ్ళు తవ్వలేదా?
ఏ పా మేము చట్టపరంగా ఏదైతే మేము చెప్పామో చట్టపరంగా అన్ని సాక్ష్యాధారాలు చూపించి ప్రతి ఒక్కరు సోషల్ మీడియా రోజున చాలామంది అరెస్ట్ అయ్యారు.
మా పార్టీ మీద మీరు ఇచ్చేయలేదా?
వాళ్ళందరూ అరెస్ట్ అయినా సరే అన్ని పక్క ఆధారాలతో అరెస్ట్ చేశారు. అంతేకాకుండా కొంతమంది నాయకులు కూడా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోబోతున్నారు. వీళ్ళందరూ చట్టపరంగా అరెస్ట్ చేసింది తప్ప ఎవరిని వ్యక్తిగతంగా టార్గెట్ చేయాల్సిన అంత అవసరం మాకు అవసరం లేదు. పర్టికులర్ అన్ని పక్క ఆధారాలతో అరెస్ట్ అవుతున్నారు. ఇప్పుడు చెప్పు దీని సమాధానం.
అసలు మీ రాజకీయాలు ఇప్పుడు మీది పార్టీ గారు నడుస్తుంది, మీరు చెప్పింది వినాలి, చెప్పండి. ఏం చెప్పినా సరే.
అలా అది కాదు, అదే చెప్పాను కదా, తెలివిగా తప్పించుకున్నాం కదా, వాస్తవాలు మాట్లాడుకుందాం.
తెలుగు గురించి కాదు బ్రో, ఇది తెలుగు గురించి సంబంధించిన సమస్య కాదు ఇది. ఇప్పుడు మీ రాజకీయాలు మీ పార్టీ హవా సాగుతుంది, సాగనేమన్నా తప్పే ఉంది. మా పార్టీ అధికారంలోకి వద్ది, అప్పుడు మేము కూడా చేస్తాం.
కళ్ళగంటమే మీ పార్టీ అధికారంలో కొత్త భూస్థాపితం అయిపోయింది. ఈ పార్టీ ఈ రోజున ఏ టూగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి కూడా రాజీనామా చేశాడు. జగన్మోహన్ రెడ్డి అత్యంత సన్నిహితుడు. వాళ్ళ ఇంట్లో ఇంట్లో మనుషుల చట్టా పట్టా చేసుకుని తిరిగి విజయసాయి రెడ్డి రాజీనామా చేశాడంటే ఇంకా పార్టీలో స్కోప్ ఏముంది? ఎక్కడ మీరు కలగంటమే తప్ప, మీ కలగలేని ప్రపంచంలో మీరు ఉన్నారు తప్ప ysrcp అధికారంలోకి వస్తుంది, మా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోతాడని చెప్పి కలగంట బతికేయండి ఐదు ఆరు ఐదు ఐదు సంవత్సరాలు, అంతే తప్ప ఇంకేముండదు.
ఓకే ఓకే
ఎందుకంటే ప్రజెంట్ కూటమి పరిపాలన చూశారు, ఏ నెల పరిపాలనలో
ప్రజలే చెప్తారు కూటమి పరిపాలన ఎలా ఉందో, ysrcp పరిపాలన వాళ్ళే చెప్తారు ప్రతిదీ.
ఎలా అయ్యా చూడవయ్యా ఒకసారి పరిస్థితి చూడు, వెళ్దాం చూడు.
చూద్దాం ఇప్పుడు దాని గురించే కదా ఇప్పుడు జరుగుతుంది కదా పాలన, జరగండి, సాగించండి మీ పాలన. నెక్స్ట్ మాది ఐదేళ్ళ పాలన, మాకు వస్తుంది అవకాశం, రాకుండా ఉండదు కదా.
వద్దు ఇప్పుడు మాట రాదయ్యా
మా ysrcp రాకుండా ఉండదు, వస్తుంది, వస్తుంది.
ఇక అంటే కరెక్ట్గా ఇంకా చెప్పలేం. కానీ ఇప్పుడు నువ్వు అన్నావు కదా ఇందాక, ఏది జగన్మోహన్ రెడ్డి అమ్మ ఒడి ఇచ్చేసేవాడు అని చెప్పి మాట్లాడు కదా, ఈ అమ్మ గురించి మాట్లాడదాం.
అవును అవును
మీ ఎనిమిది నెలల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి అమ్మ ఒడి ఇచ్చాడు, అమ్మ ఒడి ఇచ్చాడు కదా.
అవును.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం అమ్మ ఒడి ఇవ్వాల
ఏది ఇవ్వాల?
ఇవ్వాల అన్నావు కాబట్టి దాని గురించి డిస్కషన్ రెండు మాటలు చెప్తా. అమ్మ ఒడి పథకాన్ని పేరు మార్చి తల్లికి వందనం కింద పెట్టారు, ఓకేనా?
అవును.
ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తున్నారు కూటమి, కానీ ఇప్పటివరకు ఇవ్వాల. సరే ఒప్పుకుంటాం, ఎందుకు ఇవ్వాలా అనే ఒక అంశం గురించి కూడా మాట్లాడు.
చెప్పండి, పర్లేదు.
జగన్మోహన్ రెడ్డి తల్లికి వందనం ఇచ్చే అది అమ్మ ఒడి ఇచ్చేవాడు కదా, పదిహేను వేల రూపాయలు ఏటా అని చెప్పి ఫస్ట్ సంవత్సరం పదిహేను వేలు ఇచ్చాడు అనుకో, రెండో సంవత్సరం మెయింటెనెన్స్ ఛార్జెస్ అని చెప్పి రెండు వేల రూపాయలు లేకపోతే మూడు వేల రూపాయలు కట్ చేసేవాడు.
అవును.
ఎందుకు కట్ చేసేవాడు? యా స్కూల్లో ఏమన్నా ఏదైనా బలాలు ఇరిగిపోయినా ఆ టాయిలెట్లు శుభ్రం చేయాలన్నా ఇచ్చే తల్లికి ఇచ్చే డబ్బుల్లోనే కట్ చేసి చేయాలా? ఇప్పుడు మీ స్కూల్లోనే ఇప్పుడు హెచ్ఎంలు ఉంటారు, టీచర్లు ఉంటారు, ఆ స్కూల్లో ఉన్నటువంటి ఎక్విప్మెంట్ అంతా ఉంటాయి.
చెప్పండి.
ఏదైనా ఇరిగిపోయినా హెచ్ఎం కానీ అక్కడ ఉన్నటువంటి గుమస్తాలు కానీ బిల్లులు పెడతారు. బల్ల ఇరిగిపోయింది అయ్యా, బలానా టేబుల్ ఇరిగిపోయింది అయ్యా, మేము ఇక్కడ టాయిలెట్లు కట్టాలి, ఇక్కడ వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేయాలని చెప్పి మీరు బిల్లులు పెడతారే, ఆ బిల్లులు డబ్బులు జగన్మోహన్ రెడ్డి వేస్తాడే, మరి మెయింటెనెన్స్ ఛార్జీలు ఎందుకు కట్ చేయడం ఇచ్చే దాంట్లో? ఎవడు అడగడా? చెప్తున్నావు ఇప్పుడు చెప్పు. ఇప్పుడు ఈ రోజున కూటమి ప్రభుత్వం ఇవ్వలేదని చెప్పి మాట్లాడుతున్నావు కదా నువ్వు. కూటమి ప్రభుత్వం ఇవ్వతే ఆల్రెడీ సూపర్ సిక్స్ పథకాలు రెండు పథకాలు అవలంబించారు. ఏదైతే పెన్షన్లో పెంచుతున్నారో అదే సూపర్ సిక్స్లో పథకమే. గ్యాస్ బండ్లు దీపం పథకం కింద గ్యాస్ బండ్లు ఇస్తున్నారు కదా, ఆ గ్యాస్ బండ్లు మూడు గ్యాస్ బండ్లు ఇస్తున్నారు కదా, అది కూడా దీపం పథకంలో ఒకటి.
గ్యాస్ బండ్లు.
ఇప్పుడు రెండు పథకాలు ఇచ్చారు. నీ జగన్మోహన్ రెడ్డి ఎనిమిది నెలల పరిపాలనలో నవరత్నాలు చెప్పి ఒక రత్నాన్ని రిలీజ్ చేశాడు, అదే అమ్మఒడి. ఇక్కడ కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చిన ఏడు నెలల్లోనే రెండు సూపర్ సిక్స్ పథకాలు అవలంబించారు, అనేక రకాల అభివృద్ధి పనులు చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు చెప్పబోయా చెప్పు, తల్లికి వందనం తల్లికి వందనం అమ్మఒడి తల్లికి దీవెన అని చెప్పి మాట్లాడుతున్నావు కదా, ఇచ్చింది అంటే సరిగ్గా అవకతవకలు చేసుకుంటా మెయింటెనెన్స్ ఛార్జీలు కట్ చేసుకుంటూ చేశారు కదా. ఈ రోజు మళ్ళీ బురద జల్లి రాజకీయాలు చేయడమా?
సరేలే, మీరు అన్నట్టు మీ రాజకీయాలు ఇంక మీ పథకాలు ఇంకా సాయం చేయలేదుగా.
తప్పించుకుంటాం కాదు, తప్పించుకునే మాట ఏదో అన్నావు ఇందాక, దమ్ము దమ్ము అన్నావు కదా, ఇప్పుడు చెప్పు మరి.
తప్పించుకోవడం మంచి లేదు బ్రో, చెప్తున్నా. అవును, దమ్ము నువ్వు నేను మాట్లాడుకుంటే సరిపోదు, ప్రజలు చెప్తారు దాని గురించి.
ప్రజ ప్రజలు చూస్తారు. ఇప్పుడు ఈ వీడియో వెళ్దా, ఇప్పుడు ఈ వీడియో ప్రజల దగ్గరికి వెళ్దా, వాస్తవాలు వాళ్ళే చెప్తారు, కింద కామెంట్ రూపంలో తెలియజేస్తారు.
వెళ్తుంది, వెళ్ళనివ్వండి. ఓకే.
నీ దమ్ము గురించి నీ పార్టీకి నువ్వు చెప్తున్నా కాబట్టి నా దమ్ము గురించి నా పార్టీ గురించి చెప్తా. తెలుగుదేశం పార్టీ ఏం చేసిందో ప్రతి విషయంగా నేను చెప్తున్నా. నీకు దమ్ము ఉందా?
ఇంకా మిగిలిన నాలుగేళ్ళ పాలన ఉంది కదా, నాలుగేళ్ళ పాలన ఇప్పుడు చూద్దాం ఎలా సాగుద్ది ఏంటనేది
ఈ నాలుగేళ్ళ పాలనలో కనీసం వైసీపీ ఊసు కూడా రాదేమో.
చూద్దాం. వైసీపీయా టీడీపీయా చూసుకుందాం.
కనీసం పదకొండు సీట్లు వచ్చిన అవ్వ సిగ్గేతనట్టు ఉంటుంది. ఎందుకంటే మీకు గతంలో నూట యాభై నూట అరవై సీట్ల దగ్గరకు వచ్చినాయి, కేవలం పదకొండు సీట్లు వచ్చినాయి. అంటే ఎంత దారుణంగా పరిపాలన చేసి ఎంత చక్కగా పరిపాలన అందించారో ప్రజలు బాగా చెప్పారుగా. పదకొండు సీట్లు ఇచ్చారంటే మనం ఏం చేయాలి రేపు రాజకీయాల్లో? అరే మనకు పదకొండు సీట్లు ఎందుకు వచ్చినాయి, ఎంత పరిపాలన అందించామని చెప్పుకుంటారు కదా, మరి పదకొండు సీట్లు రావడం ఏంట్రా బాబు అని చెప్పి ఈ దారిని వెళ్ళి ప్రజలతో మాట్లాడుకొని మాట్లాడు చేసుకోకుండా బురదజల్లి రాజకీయాలు చేస్తే మళ్ళీ ఏమన్నా మీకు ఏమన్నా ముప్పై నూట నలభై నూట డెబ్బై సీట్లు వచ్చేస్తాయి అనుకుంటున్నారా?
ఇప్పుడు పదకొండు సీట్లు వచ్చాయి, మళ్ళీ వన్ సెవెంటీ ఫైవ్ సీట్లు మాకు వస్తాయి.
గతంలో కూడా Jaganmohan Reddy why not one seventy five one seventy మొత్తం మాయే, ఏ నియోజకవర్గం చూసుకున్నా నాయే అని చెప్పనేవాడు. బహుశా మాకు అర్థం కాక జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు అతనే పోటీ చేసేస్తాడేమో అనుకున్నాం మేము.
ఎవరు పోటీ అనేది ఇంకా నాలుగేళ్ల తర్వాత మళ్ళీ తెలుస్తుందిగా. అప్పుడు వైసీపీయా టీడీపీ అనేది మీకే అర్థం అవుద్ది.
గురు మాటలు కాదు గురు.
జనాలు మర్చిపోరు కదా, నా జనాలు ఆల్రెడీ గుర్తుంటుంది వైసీపీ టీడీపీ అనేది అలా తెలుసుకొని చెప్తారు. మళ్ళీ ఓటు హక్కు ఉంటుంది కదా, వినియోగించుకుంటారు జనాలంతా.
ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు chandrababu naidu గారు ఒక అండర్స్టాండింగ్తో పనిచేస్తున్నారు. మీలాంటి వాళ్ళు ఎంత బురద జల్లి రాజకీయాలు చేసినా, ఎన్ని శవ రాజకీయాలు చేసినా, కూటమి ప్రభుత్వం మీద ఎన్ని అబండాలు వేసినా ప్రజలు అనేవాళ్ళు ఉన్నారు, ప్రజలు నమ్ముతున్నారు. ఆ ప్రజల మీద ఓటక్కుతోనే మీ పార్టీని పక్కన పెట్టారు. గతంలో మిమ్మల్ని అధికారంలో కూర్చోబెట్టిన ప్రజలే ఈరోజు ఈడిస్తన్ని కింద పడేశారు. ప్రజలేగా మనకి ఆ న్యాయం చెప్పేది, అంతిమ తీర్పు ప్రజలేగా. ఆ ప్రజాస్వామ్యంలో మనం ఉంటున్నాంగా. ఆ ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఈ ఐదు సంవత్సరాల్లో అరాచక పరిపాలన నువ్వు మాట్లాడద్దేగా, ఎందుకంటే ఏమి లేదే అక్కడ.
ఆయన మాటల గురించి లేదన్నా, ఇప్పుడు మీరు అనుకున్నది బ్రో మాటల గురించి కాదు చెప్తున్నా.
ఎనిమిది ఐదు వద్దు గురు, ఐదు నెలల పరిపాలన
ఇప్పుడు ఎవరు ప్రజాపాలన చేశారు, ఎవరు ఏ ముఖ్యమంత్రి ఎలా పాలించాలనేది తెలు జనాలు తెలుసు, తెలుసుకుంటారు, చెప్తారు వాళ్ళే.
చెడ్డీలు వేసుకుని నోట్లో లాలీపాప్ పెట్టుకుని చీక్కుండా వెళ్తాడు చూడు, ఆడిని అడిగినా చెప్తాడు జగన్మోహన్ రెడ్డి ఏ ముఖ్యమంత్రి బాబు అని చెప్పి అంటాడు. అలాంటి పరిపాలన మీది.
సర్లే
అది చెప్తాను ఓపెన్గా, ఏం లేదు మాటలు చెప్పుకొని కబుర్లు చెప్తున్నా తప్ప ఐదు సంవత్సరాలు మీరు చేసింది ఏం లేదు.
చూస్తారుగా, చూస్తారు కదా బ్రో, మీరే చూస్తారుగా మా పాలన ఎలా ఉంటుందో మీరే చూస్తారుగా.
ఏం ఏం చూశారు, ఏం చూసాం?
ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి చూశారు.
సరే నేను ఏ నెలలో మొత్తం జరిగిన వివరంగా చెప్తా. ఈయన డిఎస్సి మీద తొలి సంతకం పెట్టాడు, అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేశారు, తర్వాత పెన్షన్లు పెంచారు.
చెప్పండి. ఓకే.
జగన్మోహన్ రెడ్డి ల్యాండ్ టైటిలింగ్ పెట్టాడు కదా, chandrababu naidu అధికారంలోకి వచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. ఇప్పుడు ఏంటి ల్యాండ్ టైటిలింగ్ ఏంటి? నా భూమికి హక్కుదారు నేను, నీ భూమికి నీవు హక్కుదారు నువ్వు, నీ భూములు నా భూములు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంటాయి అధికారిగా.
ఓకే.
అంటే మన భూములను ఆయన దగ్గర పెట్టుకుంటే మనం అమ్మాలి చేయాలనుకుంటే ఆయన పర్మిషన్ తీసుకోవాలా? ఇదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి chandrababu naidu గారు అధికారంలోకి వచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసాడు. ఇది అయిపోయింది. ఏదైతే మనకి అన్నమాట ప్రకారం అమరావతి రాజధాని నిర్మాణం, జగన్మోహన్ రెడ్డి మీ జగన్మోహన్ రెడ్డి ఏం చేసి మూడు రాజులు మూడు ముక్కలు అంటే కాలయాపన చేశాడు, రాజధాని అనేది లేకుండా. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఏం చేశారు? రాజధాని పనులు పునఃప్రారంభించి ముప్పై వేల కోట్ల రూపాయలకు పైగా అక్కడ అక్కడ అమౌంట్ క్యాల్కులేట్ చేసి అమరావతి పనులు ఉరుకులు తిట్టేస్తూ ఉన్నారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని అనేది లేదు. ఈరోజు మళ్ళీ ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని ఏర్పడతా ఉంది. మూడు రాజులు మూడు ముక్కలు అని చెప్పి కాలయాపన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? కర్నూలులో రాజధాని అన్నాడు, వైజాగ్లో రాజధాని అన్నాడు, అమరావతి రాజధాని అన్నాడు. కనీసం ఆలోచన ఉండాలిగా. ఒక్క రాజధానికి దిక్కులేదు, మూడు రాజధానులు కట్టేస్తాడా? రాజధాని లేకుండా చేశారు. మళ్ళీ ఈరోజు పనులు రాజ రాజధాని పనులు వేగవంతం జరుగుతూ ఉన్నాయి. పోలవరం, జగన్మోహన్ రెడ్డి పోలవరంలో ఏం చేశాడయ్యా మీ జగన్మోహన్ రెడ్డి? మీ ఉన్నారు కదా మీ I irrigation శాఖ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, అలాగే ఇంకొక ఇరిగేషన్ శాఖ మంత్రి అంబటి రాంబాబు.
చెప్పండి. ఇరిగేషన్ శాఖ మంత్రి గారు
ఫస్ట్ అనిల్ కుమార్ యాదవ్ ఏమన్నాడు? అర పర్సెంటా, పది పర్సెంటా, తొందర ఎందుకన్నా, wait to see it, Polavaram twenty twenty vision కల్లా పూర్తయిపోతుంది, జగన్మోహన్ రెడ్డి కంప్లీట్ చేస్తాడు అని చెప్పి దమ్ము శబా ఇలా మేసం మళ్ళీ చెప్పాడుగా. ఏమైంది? పోలవరం పక్కన పడేశారు. ఇంకో ఇరిగేషన్ శాఖ మంత్రి, ఈ పోలవరం ఒక సుదీర్ఘమైన ప్రాజెక్టు, అబ్బో దీన్ని ఎలా కట్టాలి ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకో ఇరిగేషన్ శాఖ మంత్రి. ఇక ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏం చెప్తున్నాడంటే, అసలు ఈ ప్రాజెక్టు రాష్ట్ర ప్రాజెక్టు కాదు, ఇది కేంద్రం కట్టాల్సిన ప్రాజెక్టు, రాష్ట్రానికి సంబంధం అని చెప్పి దు మొత్తం చేతులు దులిపేసి పక్కకి వెళ్ళిపోయారు. మళ్ళీ ఇదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పోలవరం పనులు మళ్ళీ వేగవంతం చేసి అక్కడ డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది, అది తొమ్మిది వందల కోట్ల రూపాయలు, మళ్ళీ ఆ డయాఫ్రమ్ వాల్ వేస్తున్నారు. తర్వాత అక్కడ ఇసుక మొత్తం మేళ్ళ కట్టింది, ఆ ఇసుక అంతా తీస్తున్నారు. ప్రజా సొమ్ముని దుర్వినియోగం చేసి నాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి కదా. తొమ్మిది వందల కోట్లు అంటే వంద కోట్ల దగ్గర వరకు ఈ తొమ్మిది వెయ్యి కోట్ల దగ్గర ఉన్నటువంటి వెయ్యి కోట్లు ప్రజాధనం దుర్వినియోగం అవుతాం కదా.
<clears throat>
జగన్మోహన్
ప్రజాధనం ఇప్పుడు మీరు అన్నది అదే బ్రో, ప్రజాధనం దుర్వినియోగం ఎవరు చేశారో ఏంటనేది మనం ఊరిని మాట్లాడుకుని తెలిసేది కాదు కదా, మన ప్రజలే చెప్పుకుంటారు. ప్రజలు చెప్తే మనం వింటాం కదా, తెలియకుండా ఉండదు కదా, ప్రజలు తెలుసు ఆటోమేటిక్ తెలిస్తేనే ఉంటుంది కదా ప్రజలు కూడా.
ప్రజలు తెలిసాయా? ఇప్పుడు ప్రజలు చూస్తున్నారు కదా. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పనులు చెప్తున్నా. పోలవరం పక్కన పెట్టాడు, మళ్ళీ పనులు మళ్ళీ వేగవంతం చేసి పనులు ప్రారంభించారు. మద్యం రేట్లు జగన్మోహన్ గతంలో నాసిరకం మందు ఇచ్చేవాడు, అనేక మంది ప్రాణాలతో చెలగాటమాడాడు.
చెప్పండి.
యాభై రూపాయలు దొరికే చీపు లిక్కర్ని వంద, రెండు వందలు, మూడు వందల రూపాయలు కూడా అమ్మినటువంటి ఘనత మీ జగన్మోహన్ రెడ్డి, మీ ప్రభుత్వం ఉంది. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత నాసిరకం మందుని అంత రద్దు చేసి క్వార్టర్ వంద రూపాయలు దొరికేటట్టు నాణ్యమైన మందు, తాగేవాడు ఎలాగైనా చచ్చిపోతాడు, కానీ అది తాగిన దానికి కనీసం నాణ్యమైన మందు ఇస్తే కొన్నాళ్ళు బతుకుతాడుగా, అది కూడా మీకు ఉండదు. ఇప్పుడు వంద ఐదు వందలు సంపాదిస్తున్నావు అయ్యా నువ్వు, ఐదు వందల్లో మూడు వందలు మధ్యాహ్నం పెడితే రెండు వందలు నువ్వు ఇంటికి పట్టుకెళ్తావా? ఇక్కడ వంద రూపాయలు తాగిన నాలుగు వందలు ఇప్పుడు ఇంటికి పట్టుకెళ్తున్నాడు. మరి ఇదేంటి ఇప్పుడు ఇంటి కుటుంబం సంతోషంగా ఉందిగా.
సరే సరే బ్రో.
అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాడు. గతంలో జగన్మోహన్ రెడ్డి అన్నా క్యాంటీన్లు ధ్వంసం చేశాడు, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేశారు. ఈరోజు మూడు పూట్ల, పొద్దున్న టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రికి భోజనం, మూడు పూటలు పదిహేను రూపాయలతో ఒక మనిషి రోజు గడుచుతూ ఉంది.
ఉమ్.
నోటికాడ అన్నం తీసేసినటువంటి వ్యక్తి మీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఈనాడు చంద్రబాబు నాయుడు ప్రతి వాడికి నోటికాడ కూడి అందిస్తా ఉన్నాడు. ఎవరు గొప్ప ఆలోచించు.
ప్రజల యొక్క అవసరాలు తెలుసుకుని సచివాలయం స్థాపించింది మా జగన్మోహన్ రెడ్డి.
సచివాలయం దాని వల్ల దోపిడీ చేసింది కూడా మీ జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు మీరు అన్నట్టు ఒక మాట మాట్లాడడం, కరోనా టైంలో ఎంతమంది జనాభా ఇదైపోయారు, ఎంతమంది ఇబ్బంది పడ్డారు, వాళ్ళ కోసం రేషన్ ల్యాండ్ వాళ్ళకి రేషన్ డిపోలో నుంచి ప్రత్యేకంగా వెళ్ళి తీసుకులేరని చెప్పి ప్రతి రేషన్ డిపో బండి కట్టించి బండి ఇంటికింటి ఇంటింటి రేషన్ తెప్పించారు.
ఇంకా
ప్రతి ఒక్కరికి ఇంటికి వచ్చింది ఇచ్చారు కదా రేషన్ కూడా తీసుకొచ్చి.
ఇదే జగన్మోహన్ రెడ్డి కరోనా పేరు చెప్పి ఎంత దోచుకుతున్నాడో తెలుసా మీకు?
చెప్పండి.
ఇదే కరోనాలో పెట్టి పేరు చెప్పి జగన్మోహన్ రెడ్డి కేంద్రం దగ్గర నుండి ఇన్ని కోట్లు అప్పు తీసుకొని, అక్కడ దొరికిన దగ్గరికి ఎంత కోట్లు అప్పులు తీసుకొని, ఆ వ్యాక్సిన్కి ఎంత, ఈ వ్యాక్సిన్కి ఎంత, దానికి ఎంత, ఈ ఈ ప్లేస్లకి ఎంత అని చెప్పి ఎక్కడికక్కడ కరోనా పేరు చెప్పి దోచుకు తింది మీరు కాదా? మీరు కాదా?
సర్లే మీరు అన్నట్టు మనం మనం మాట్లాడుకుందాం, మనం మనం మాట్లాడుకుంటే సరే తెలిసే కదా, ప్రజలే చెప్తారు దాని గురించి అయినా. ఇప్పుడు కరోనా టైంలో ఎంతమంది ఇది అయిపోయారు, ఎంతమంది ర్యాపిడ్ కిట్లు తెప్పించి ఎంత డెవలప్మెంట్ చేసి అందించారు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు కదా.
కరోనా పేరు చెప్పి దోచుకున్న సరే, ర్యాపిడ్ కిట్ నువ్వు అన్నట్టుగానే వంద రూపాయలు అనుకుందాం, దానికి ఎంత డబ్బులు ఛార్జీలు అయ్యా? రెండు వందల యాభై మూడు వందల రూపాయల ప్రభుత్వాన్ని ఫ్రీగా ఇస్తుంది కొన్ని కొన్ని చోట్ల. ఎక్కడ దాని పేరు దాని దాని మీ కింద ఉన్నటువంటి అధికారులు దోచుకు తినలేదా ఈ పేర్లు చెప్పి? మరి ఇవన్నీ ఏం చేస్తావు? ఈ లెక్కలను తీయాలి కదా బయటికి. కరోనా పేరు చెప్పి దోచుకున్నది ఎవరో బయట తెలుసు, ప్రజలు తెలుసు. సిలిండర్లో, గ్యాస్ సిలిండర్లో గ్యాస్ సిలిండరు ఒక వ్యక్తికి ఇంటికి తీసుకెళ్ళి పెట్టాలంటే ఆ డబ్బులు ఛార్జీలు.
కరోనా టైంలో
ప్రభుత్వం మేము ఆదుకుంటామని చేసినప్పుడు పేదవాడికి డబ్బులు వసూలు చేసి ఉన్నవాడి దగ్గర వసూలు చేసి ఏంటి పరిపాలన? ఆదుకుంటున్నాం కాపాడేసామని చెప్పి అన్నారు, ఏది లేదు. సరే ఇప్పుడు అన్నారు కదా పోలవరం పనులు స్టార్ట్ చేశారు. తర్వాత ఉచిత ఇసుక పాలసీ, గతంలో ఇసుకలో మీరు ఎన్ని అక్రమ దోపిడీలు చేశారయ్యా? ఈ రోజున మళ్ళీ కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చిన చంద్రబాబు నాయుడు ఉచిత ఇసుక పాలసీని రెడీ చేసి ప్రతి ఒక్కరు ఇసుక అందేటట్టు లైన్ చేశారు. వెళ్ళు ఇప్పుడు వెళ్ళు, నీకు కనపడుతున్నావు అంటే అలా అక్కడికి వెళ్ళి ఒక ట్రాక్టర్ ఇసుక తెచ్చుకో, ఎవడైనా ఆపుతాడని చూడు. నీకు నచ్చిన ఒక వెహికల్లో లేదంటే ఆటో కానీ ఎద్దుల బండి కట్టుకుని తీసుకుని వెళ్ళు, ఎవడైనా ఆపుతాడని నా చెప్పు, నేనే వస్తా, నేనే నిలదీస్తా. చంద్రబాబు గారు మీరు ఇలా చెప్పారు, ఇక్కడ ఇసుక తీసుకెళ్తారు అడ్డుపడుతున్నారు ఏంటి సార్ అని చెప్పి నేనే ప్రశ్నిస్తా. లేదు, ఎందుకంటే ప్రతిదీ స్వేచ్ఛగా తీసుకెళ్తున్నారు. దీని మీద బురదజల్లి రాజకీయాలు చేయడం, మీరు వసూలు చేస్తాం డబ్బులు వసూలు చేస్తానని చెప్పి మాట్లాడడం ఎందుకు వచ్చింది? బురదజల్లి రాజకీయాలు చేయడం వల్ల ప్రజలు వాస్తవాలు తెలుస్తున్నాయి కదా. ఏడు నెలల పరిపాలన ఇవన్నీ జరిగినాయి. ఏడు నెలల పరిపాలనలోనే ఏడు నెలల పరిపాలనలోనే అన్న పనులు ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తే అభివృద్ధి పనులు చేస్తూనే సూపర్ సిక్స్ పథకాలు అవలంబిస్తూ ఉన్నారు. ఇప్పుడు చెప్పు చెప్పు ఏం ఉండదు. ఎందుకంటే కబుర్లు చెప్పుకుంటాం, డబ్బాలు కొట్టుకుంటామే తప్ప మీరు ఐదు సంవత్సరాలు చేసింది రంగులు వేసుకుంటారు.
<laughs> సర్లేండి.
ఒక రకంగా చెప్పాలంటే సచివాలయం ఎత్తారు కదా, సచివాలయం అని చెప్పి కనపడడం కోసం పైన మాత్రం చక్కగా రంగులు వేసేవారు. సచివాలయం అక్కడ బ్లూ కలర్ రోడ్ కనపడుతుంది, వైట్ కలర్ రోడ్ కనపడుతుంది. ఇవన్నీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కలర్లు కాబట్టి అక్కడ ఎక్కడ చూసినా జగన్మోహన్ రెడ్డి ధార మొత్తం దానికి సంబంధించినటువంటి ఫోటోలు దర్శనమిస్తాయి. సచివాలయం ఆఖరికి
సచివాలయంలో ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు, ఎంతమంది లబ్ధి పొందారు, ఎంతమందికి కీప్యాడ్ ఫోన్ ఫోన్లు ఇచ్చాం, ట్యాప్ ఫోన్లు.
అదే ఆఖరికి పిల్లోడు వేసుకున్న డైపర్ కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసాడంటే ఏం చెప్పాలి చెప్పి మేము కూడా ఫోటోలా. ఆఖరి చిక్కీ చాక్లెట్లు ఉన్నాయి చూసారా, ఆ తినే చిక్కీ చాక్లెట్లు కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో అంటే అవ్వా ఏంటండి దారుణం, మంత్రి ఇంత దారుణమా? పబ్లిసిటీ పీక్స్ కోసం ఏదైనా చేసేస్తారు మీరు.
పబ్లిసిటీ కాదన్నా, ఇప్పుడు మీరు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పద్ధతి విధానాన్ని తెలియడం కోసం తెలియాలి కదా అందరికీ.
ఏ అన్నా పద్ధతులు వేరు, ఇవన్నీ వద్దు, ఎత్తొద్దు. దొరికేశాడు దొంగ ఎవడో రాజు ఎవడో దొరికేసాడు ఇక్కడ. ఏడు నెలల పరిపాలనలోనే మీ ఐదు సంవత్సరాలు జరిగిన పరిపాలన నేను చెప్పా. ఏడు నెలల్లో చంద్రబాబు నాయుడు గారు జరిగింది ఏం చేశారో చెప్పా. నీకు అర్థమై ప్రజలు చూస్తున్నారు, చూడాలి, తెలుసుకోవాలి కదా.
అదేలే చూస్తున్న పెద్దలు చూడ చూస్తారు కదా, తెలుసుకున్నారు కదా, తెలుసు కదా.
ఇప్పుడు నువ్వు ఎంత చెప్పినంత మాత్రాన కొంతమంది ఇంకా పెద్ద పెద్ద అనలిస్టులు కూడా ఉండొచ్చు, మనకన్నా తోపులు మాట్లాడే వాళ్ళు ఉండొచ్చు.
బోల్డ్ మంది
కానీ వాస్తవం మాత్రం ఏడు నెలల పరిపాలన చంద్రబాబు నాయుడు గారు చేసిన పరిపాలన ఐదు సంవత్సరాల పరిపాలన చేసి చూపించారు. నువ్వు నేను చెప్పి ఏది చెప్పినా సరే దమ్ము ఉంటే, ఇప్పుడు కూడా చెప్తున్నా, దమ్ము ఉంటే ఎక్కడైనా
దమ్ముల గురించి నువ్వు నేను మాట్లాడుకుంటే ఏముంటుంది బ్రో?
ఓపెన్ చెప్తున్నా, ఎక్కడ రమ్మని నేను డిబేట్కి వస్తా. నువ్వు ఎంతమంది నాయకులు చెప్పి నేను ఇదే మాట్లాడతా.
ఓకే
కాన్సెప్ట్ గురించి మాట్లాడుకుందాం, పరిపాలన గురించి మాట్లాడుకుందాం, పరిపాలన గురించి మాట్లాడుకుందాం.
ఓకే ఓకే పరిపాలన గురించి మాట్లాడదాం.
ఐదు సంవత్సరాల పరిపాలన ఏం చేసాడో, లేదంటే ఈ క్షణం నేను ఈ యొక్క ఫీల్డ్ వదిలి బయటకు పోతా. వాస్తవాలు మాట్లాడుకుందాం. చంద్రబాబు నాయుడు గారు చేసిన పరిపాలన ఇది. ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకోండి, అంతే తప్ప బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు మాత్రం చేయమాకండి. ప్రజలకు అన్నీ తెలుసు. అది
ఎవరు రాజకీయాలు ఏంటనేది రేపు వచ్చే ఎలక్షన్లో మళ్ళీ ఐదేళ్ళకి ఎలక్షన్ రావా, మళ్ళీ జనాలు ఓట్లు కట్టేస్తారు, మీరే తెలుస్తుంది.
నేను చెప్పేది అదే. మీరు భ్రమ మీరు భ్రమలో బతికేయడం తప్ప రెండో ఆప్షన్ ఉండదు.
ఓకే ఓకే
మీరు భ్రమలో బతికేయడమే అంతే, ఇంకా అంతకుమించి వేరే ఆప్షన్ ఉండదు.
బ్రో, రాజకీయాల గురించి మాట్లాడద్దు బ్రో, నువ్వు నేను మాట్లాడుకుంటే సరిపోద్ది బ్రో, చెప్తున్నా.
ఇదిగో ఇదే ఇప్పుడు మాట్లాడుకుందాం అన్నాం, మాట్లా మాట్లాడుకుందాం అనుకో, నువ్వు కాలర పట్టుకున్నావు ఏంటి?
మాట్లాడదాం మాట్లాడదాంలే.
ఇప్పుడు మీరు దౌర్జన్యాలు చేసేవాడు మాట పనితీరు ఎలా ఉంటుందో ఇప్పుడు
దౌర్జన్యం గురించి నువ్వు నేను మాట్లాడుకున్నది. ఇప్పుడు మీరు మీరు చేసే రాజకీయాలు మీరు దౌర్జన్యం మీరు చేయలేదా?
మేమేం చేయలే. ఈ రోజున ఈ రోజున మేము అడిగిన దానికి నువ్వు కాలర పట్టుకున్నావు చూసావా?
చేయలేదని మీరు కప్పిపుచ్చుకుంటున్నారు అంతే. కాలర్ కాదు, వాస్తవాన్ని ప్రశ్నిస్తున్నా. అది
నువ్వు ప్రశ్నిస్తున్నట్లేదు, దౌర్జన్యం చేసి ఏంట్రా నువ్వు మా ఆ పార్టీని తిడుతున్నావు అని చెప్పి కాలర పట్టుకున్నట్టుంది.
పార్టీల గురించి నువ్వు నేను మాట్లాడుకోవడం కాదు. వచ్చే ఐదేళ్లలో రాజకీయ నాయకులు జనాలు వేసే ఓట్లు తెలియదు.